చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధులాగా లెక్చర్లు ఇస్తున్నావా రే సినిమాల్లో కెల్తే నంది అవార్డు నీకే రోయ్ గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దుబ్బేసి అమ్ముకుని పైగా తోవర్ల నిజాయితీగా ఉండాలని స్పీచ్లు ఇస్తావా రే ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా బ్రహ్మ గారు ఏంటి బావా హాట్ హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ ఉన్నా వేడి వేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికే లోపల రెండు ఐటమ్స్ రెడీగా ఉంచా నువ్వు ఉంటే నాకు నాకు ఎప్పుడైనా కావాలో నేను చెప్పుకుంటా అరేంజ్ చేస్తాను కదా లోపల వాళ్ళని ఎక్కడే చూస్తారా ఎక్కడ ఎవడు మా బావం సాగు గ్రహణ మీరు ఎక్కేది అంటే ఎంత షార్ప్ గా ఉండాలి ఏంటి ఇంకా అవలేదా త్వరగా తెలుసు మా ఇంకా లోడ్ ఎత్తాలి ఈ సున్నండి గడేటి

అబ్బబ్బబా రేపని పుట్టొనే సంగతి ఏమో గానీ నీ డ్రెస్ లేచేసొలాగా నా పని అయిపేలా ఉంది. అన్లోడ్ చేయించు. నీ ఎప్పుడు ఉంది కరెక్ట్ గా ఉంటుంది. ట్రై సెల్ ఫోన్ ఫిక్స్ ఫిక్స్ కెమెరా కూడా ఆన్ ఇంకొద్ది సేపట్లో యాంకర్ అంజలి అందalle మనం చూస్తాం. ఆనందిస్తాం. నెట్కెక్కిస్తాం అందరికీ ఆనందాన్ని ఇస్తాం.

ఏంట ఇది మరి వాళ్ళంత దారుణంతో కొడుతుంటే ఎవరు పట్టించుకోరేది ఏం జరిగింది షాపింగ్కి వచ్చిన ఆడపిల్లల్ని అలర్ పెట్టదు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా ఎవరికే హలో పోలీస్ స్టేషన్

ఇప్పుడు అబ్బాని అమ్మని తలుచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్పి ఉండొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ జరిగిందంత పోలీసులు ఆరా తీసేవారు అంజలి పరువు పేపర్ కెక్కేది ఓహో ఆవిడ గారి పరువు కోసం నీ బాడీ బెండ్ తీసినా పర్వాలేదు నువ్వే అందుకే అంటాను పాండు వారం రోజులు వరాచకున్నారు వజ్రాచనం వేసావు అనుకో ఒళ్ళు వజ్రంలో తయారవుతుంది అప్పుడు ఎన్ని దెబ్బలు తగినా సరే నొప్పుండే తెలుసా కొట్టావు నువ్వే కదా వజ్రాసనం వేస్తే దెబ్బలు తగ్గ దెబ్బలు బానే దగిలి బొబ్బట్లా ఉన్నాయి బామ్మ రక్తం బామ్మకు వెళ్తే నొప్పులు నువ్వు ఇక్కడే ఇక్కడ

సున్నుండా పూతరేగలు అవన్నీ ఇక్కడ దొరకవు స్వగృహ స్వీట్ స్టాల్ కదా అది వాడి పేరు నా పేరు పాండు అంజలి గారు ఉన్నారా ఉంటే ఇంత అర్ధరాత్రి ఆవిడ తెంపని అంజలి అది మమకారం రేపు ఆవిడ రోజు కదా శుభాకాంక్షలు చెప్తాం మనం ఆవిడికి వేరే ఫ్యాన్స్ అవన్నీ రేపు పొద్దున్నే చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు మా ఉద్యోగాలు పోతాయి ఎలాంటి బాబు ఎలాంటి చూడు నీ మొలన్న గెంటేశాడు పుట్టినరోజు శుభాకాంక్షలు భలే మేనేజ్ చేసే పండు మేనేజ్ చేయడం ఏంట్రా మనం వచ్చింది అందుకునే కదా కొట్టించినందుకు ప్రతీకారం చెవురుకా ప్రతీకారం లేదు గొడ్డుకారం లేదు తెల్లవారుజామునే ఫస్ట్ అంజలి శుభాకాంక్షలు మనమే చెప్పాలి అంటే తెల్లవారు ఎంత వరకు మనం ఇక్కడే ఎంతసేప్రా ఇంకో నాలుగైదు గంటలైతే తెల్లారిపోతుంది నాలుగైదు గంటల ఏమైంది గారు ఏంటి విశేషం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఈ రోజు ఆరవ రోజు అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట అంజలి రోజునే అమ్మవారి కూడా పుట్టిందన్నమాట ఇలాగే వంద పుట్టినరోజులు చేసుకోవాలండి మనం ఎవరో ఇంకా మీకు తెలియలేదు కదా నేనండి పాండు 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 వెరీ గుడ్ అంజలి చారిటీ షో అరేంజ్మెంట్స్ అన్నీ బాగున్నాయి రిహార్సల్స్ జరుగుతున్నాయా జరుగుతున్నాయి సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావు దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పర్లేదు నీ మీద నాకు నమ్మకం ఉంది ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా లేదు కాంప్లిమెంట్ ఇచ్చారు అంతేలే అంతక మించేవి సడిపిస్తున్నారు ఎప్పుడు సర్ సారీ అండి చూసుకోలేదు ఇట్స్ ఓకే ఏంట్రా చూస్కోలేద ఆ ఏంటి చూసుకోలేదు వాళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుస్తున్నావా రా నిన్నే రోజూ అదస వీడి అంజలి వీడి నిన్ను టచ్ చేయడం కోసం అలా డాష్ ఇచ్చాడు వీడి అది కాదు రాహుల్ వదిలేయ్ సూర్యకాష్ ఇట్స్ ఓకే అంజలి అంజలి వాడు నిన్ను కావాలనే అంజలి అంజలి వాడు కావాలని అలా చేశాడు చూడు నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇండిసెంట్ గా బిహేవ్ చేస్తావా ఓకే ఓకే డెట్ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీటికి మాటికి అలిగే అంజల్ తో నీకు స్నేహం వర్క్ అవుట్ అవదు గానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను చేసుకో

అసలే ఇది చిత్తకార్తి ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో నీ బతుకు కుక్కలు చింపి నిస్త్ర అయిపోద్దు కాలు దిం ఇలా చూడదు బట్టలు సుందర ఆట్లో నన్ను ఓడించేసి నా బట్టలన్నీ కట్టేసింది అదే మాట మిస్ మిస్ బస్ అంటే అంటే ఇదిగో ఇందులో ఐదు ఇందులో ఐదు క్రిస్మస్లు ఉన్నాయి ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీద ఉన్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను అదే క్రిస్మస్ క్రిస్మస్ ఇప్పటి వరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్ళే లేరు చూసావుగా వాడి పరిస్థితి చిన్నపిల్లని చేసి ఓడించడం కాదు నన్ను ఓడించు చూద్దాం ఆలోచించుకో ఐ ఏంటే ఏయ్ ఏ